మధ్యలో బ్రోకర్ అనేది మనకు తెలియదు. నేను జూన్ మంత్లో అమౌంట్ ఇచ్చాను, 2023 జూన్లో అమౌంట్ ఇచ్చాను. అంటే సీజన్ 6 వరకు అతను చేశాడు. సీజన్ 7లో అంటే సెప్టెంబర్ మంత్ స్టార్టింగ్లో అతన్ని తీసేయడం జరిగింది. ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఒక అమ్మాయి అయినా ఒక అబ్బాయి అయినా, ఇప్పుడు యాంకర్ పప్పు మాట్లాడారు, తల్లడ సాయికృష్ణ గారు, మా అడ్వకేట్ గారు, సినీ సెలబ్రిటీస్ అందరికీ వకీల్ సాబు, ఈవెన్ పల్లవి ప్రశాంత్ గారి ఇష్యూ చూసిన తర్వాత నేను సార్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. సో నేను చెప్పే ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఈవెన్ మా బ్రదర్ సుధాకర్ కూడా మాట్లాడడం జరిగింది అనమాట. అసలు ఎందుకు అవసరమా, నువ్వు మీడియా మీదకి ఎందుకు వస్తున్నావు అంటే, నేను ఒకటే చెప్తున్నా, ఒక మీడియా అమ్మాయిని అయ్యుండి ఒక యాంకర్గా ఆఫ్ స్క్రీన్ కావచ్చు ఆన్ స్క్రీన్ కావచ్చు, ఒక యాక్టర్గా ఉన్న నేను 2,50,000 ఇచ్చి సరే ఓకే ఈ సీజన్లో వెళ్ళలేకపోయాను, నన్ను మోసం చేశారు అంటే అతను మోసం చేశాడు, మోసపోవడము నా తప్ప లేదంటే మోసం చేయడం వాడు తప్ప, ఈ విషయం పక్కన పెడితే నేను కామ్గా ఉంటే, ఇప్పుడు నా దగ్గర 2.5 లక్షలే ఉన్నాయి కాబట్టి నేను 2.5 లక్షలే ఇచ్చాను. రేపటి రోజున bigg boss మీద ఉన్న ఇష్టంతో 10 లక్షలు ఇచ్చే వాళ్ళు ఉంటారు, 25 లక్షలు ఇవ్వడానికి రెడీగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరు కూడా అమౌంట్ ఇవ్వద్దు. Not only Bigg Boss show, ఏ కార్యక్రమం కోసమైనా ఎవరైనా అమౌంట్ అడుగుతున్నారు అంటే ఆ పర్సన్ ఫేక్ అని చెప్పడం కోసం ఇంకా ఎవరు కూడా నాలాగా మోసపోకూడదు. ఒకవేళ ఈ సీజన్ 7 వరకు కూడా ఎవరైనా అమౌంట్ ఇచ్చినట్లయితే వాళ్ళు బయటికి రావాలి అనేది నా ముఖ్య ఉద్దేశం.
ఇప్పుడు ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. అమ్మాయి మోసపోలే, వాడు మోసం చేసిండు. ఇప్పుడు అమ్మాయి బ్యాక్ డోర్ బిగ్ బాస్కి లంచం ఇచ్చేయడానికి ట్రై చేయలేదు, వాడు కాస్ట్యూమ్స్ కని ట్రై చేసిండు. క్లియర్గా రాస్తుంది, నేను బట్టలకి మీరు ఒక పిఎన్ పెట్టుకోవాలనే ఉద్దేశంతో చేశారు. అమ్మాయి bigg boss 15 లక్షలు ఇస్తామంటే 1 లక్ష రూపాయలు కూడా 50,000 కూడా ఇచ్చేది అమ్మాయి కాదు. Because she also talented. ఆమె వర్క్ నేను ఆ హార్డ్ వర్క్ ఒక 20 డేస్ నుంచి ఆమె పర్సనల్లీ వాచింగ్. ఓకే, సాయి కృష్ణ గారు కానీ హీరోయిన్ గారు కానీ చాలా హార్డ్ వర్కర్స్, వాళ్ళకి అట్లాంటి ఉద్దేశం కూడా లేదు. బ్యాక్ డోర్ నుంచి ఎంట్రీ వాడు మోసం చేసాడు, వీళ్ళు మోసపోలే. ఓకే, ఇట్లా ఎవరు మోసపోకండి నేను ఉద్దేశమే విషయం.
ఓకే అండి, సో మీరు అడిగారు కదా డబ్బులు అడగడం ఎంత తప్పు, డబ్బులు ఇవ్వడం కూడా అంతే తప్పు అని. నేను బిగ్ బాస్ లోకి పంపించడం కోసం నేను అమౌంట్ ఇవ్వలేదు. నేను డే 1 నుంచి అదే చెప్తున్నా. Every Saturday Sunday special costumes, ఎందుకంటే నాగార్జున గారు వస్తారు, ఎవ్రీ సాటర్డే సండే కంటెస్టెంట్స్ తో మాట్లాడతారు కాబట్టి అక్కడ మనకి పిఆర్ కావాలి, మనం బయటైనా ఒక పిఆర్ ని పెట్టుకోవాల్సిందే. ఆ తర్వాత కాస్ట్యూమ్స్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళకంటూ ఒక స్పాన్సర్స్ ఉంటారు. స్పాన్సర్స్ అనేవి బాగా ఫెమిలియర్ అయిన వాళ్ళకి స్పాన్సర్స్ ఇస్తారు. సో నేను అప్కమింగ్ కాబట్టి నా కాస్ట్యూమ్స్ కోసం నేనైనా బయట నుంచి తెప్పించుకోవాల్సిందే. సో నాకు యాజ్ ఎ బ్రదర్ గా అతను సపోర్ట్ చేస్తా అన్నాడు కాబట్టి నేను అమౌంట్ ఇవ్వడం జరిగింది.
నో నో నో, మా అసోసియేషన్కి కానీ అన్నపూర్ణ స్టూడియోస్కి ఎలాంటి సంబంధం లేదు. Accused one only person to person issue, not a institution versus person కాదండి. ఇది P to P, person to person issue. Tamil Raju only accused one.